హాయ్ అండి. సో ఈ టైంలో వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో చాలా వరకు టెన్షన్స్ పడుతున్నారు కదా, దానికోసం మెసేజెస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా రిప్లైస్ ఇవ్వని మెసేజెస్ చాలా ఉన్నాయండి. కొంచెం టైం పడుతుంది, ఆఫర్ కదా. ఇవి అయితే అన్నీ ప్యాక్ చేసేసాము. ఇంకా అక్కడ ఉన్నాయి కదా, అవి కూడా ప్యాక్ చేసి రేపైతే డిస్పాచ్ చేస్తాము. డిస్పాచింగ్ ఫోటో రావడానికి కూడా రేపు ఆఫ్టర్నూన్ టైం వరకు, రేపు ఆఫ్టర్నూన్ అలా టైం పట్టొచ్చు. అండ్ ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ నుంచి మెసేజ్ పెట్టిన వాళ్ళు, ఇంకా ముందు మెసేజ్కి రిప్లై రాని వాళ్ళు అయితే రేపు మార్నింగ్ టెన్కి అయితే రిప్లై అయితే వచ్చేస్తుంది. చూస చూస్తున్నారు కదా, కంటిన్యూస్గా వస్తుంది. మేము వాట్సాప్లో ఏంటి అని అంటే ఇక్కడ హండ్రెడ్ అనేది పెట్టేసుకొని కింది నుంచి అంటే ఫస్ట్ ఎవరైతే మెసేజ్ చేశారో వాళ్ళకి మెసేజ్ అనేది ఇలా చేస్తూ అంటే రిప్లైస్ ఇస్తూ ఉంటాము. సో మీరు పదే పదే మెసేజ్ పెట్టడం వల్ల మీ మెసేజ్ అనేది పైకి వెళ్ళిపోతుందండి. సో ఒకసారి మెసేజ్ పెట్టి పిన్ చేసి వదిలేయండి. కాకపోతే లేట్ పడు లేట్ అయితే టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఒక five hundred six hundred messages ఉండడం వల్ల హాఫ్ డే టైం పడుతుంది అండ్ వన్ డే టైం కూడా పడుతుంది. సో కొంచెం అర్థం చేసుకోండి. ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది రేపు కూడా. ఇంకా ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. రేపు ఆఫర్లో ఏమేమి ఉండబోతున్నాయి అనేది కూడా మార్నింగ్ అయితే పెట్టేస్తాను వీడియో అయితే. ఇంకా సింగిల్ శారీ సెలెక్షన్ చేసుకున్న వాళ్ళు కూడా అలా పక్కకైతే పెట్టేసాం. మీరు స్లిప్ రాసి మీరు ఏదైతే సింగిల్ శారీ సెలెక్షన్ చేసారో పక్కకు పెట్టాము. రేపు సెలెక్షన్ చేసుకుంటా అన్నారు చాలా వరకు. అండ్ అది కూడా ప్రాపర్గా రేపు రిప్లై అయితే ఇస్తాము. కాకపోతే టైం అయితే పడుతుందండి. ఓకేనా, బాయ్ మరి.